అదేదా సత్యమదనా? అదా కేరళీయులకు మాత్రమే అబ్బే విద్య. వెంటనే నన్ను అడిగాడు మా భావన్నారాయణ, నువ్వు కేరళీయుడు కాదు కదా, నీకెట్టా అబ్బింది అని. మా గురుస్వామి డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి తిరువేంద్రం పక్కనున్న కొల్లం అనే గ్రామంలో పుట్టి, తండ్రి యొక్క మొదటి సంతానంగా పుట్టి, వానికి ఆరేళ్లుండగా తిరుమల తిరుపతి దేవస్థానంలో చిన్న లడ్డు చేయటానికి, మనం నా దేశం చేసుకుని బయటకు వస్తుంటే మనకు పెట్టే చిన్న లడ్డు, ఉచిత లడ్డు చేయటానికి వారి తండ్రి గారిని సుబ్రహ్మణ్య శర్మ గారిని తిరుపతి దేవస్థానం ఉద్యోగం ఇస్తే ఆయన్ని వెంట పెట్టుకుని ఇక్కడికి వచ్చారు. అదే కులవృత్తిగా అదే దేవస్థానంలో ఉద్యోగంతో ఆరుగురు తమ్ముళ్లకు అన్నగా ఇక్కడ శబరిమలలో ఆంధ్రప్రదేశ్లో పెద్ద గురుస్వామిగా, Ayyappa is a not seasonal god, Ayyappa is a Purana Purusha, Ayyappa original name is a Ayyappa, Ayyappa original name is a Dharmasastha, Ayyappa is a nick name, you son of Shiva, you follow to Shiva Purana and Skanda Purana. పెద్దగా చదువుకోలేదు, తడబడుతున్నాను, ఏమనుకోబాకండి, తెలుగే లేదు, ఇంకా ఇంగ్లీష్ ఎక్కడ వస్తుంది అంటే అయ్యప్ప శివ ఒక ఒక పీఠాధిపతి అన్నారు, ఈ అయ్యప్ప స్వామిని ఈ గురుస్వాములు క్రియేట్ చేశారండి అన్నాడు. కాదు, ఆ మాట వీరికి వినపడింది. Ayyappa is not seasonal god, Ayyappa is Purana Purusha. మీరు అందరికీ తెలుసో లేదో, కాశీలో తిలాభాండేశ్వర దేవస్థానంలో నాలుగు వేల సంవత్స నాలుగు వందల సంవత్సరాల క్రితం పద్దెనిమిది మెట్లతో కట్టిన అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది కాశీలో. మన నూట ఎనిమిది శరణఘోషంలో కాశీవాసినే శరణమయ్యప్ప అని ఉంది కదా, నేను వెళ్ళి చూసొచ్చాను. అయ్యప్ప పురాణ పురుషుడు. అయ్యా అప్ప అనేది నిక్నేము, అంటే ముద్దు పేరు. ఈయన ఒరిజినల్ పేరు ధర్మశాస్త్ర. ధర్మాన్ని శాసిస్తాడు, కాలాన్ని శాసిస్తాడు, యోగాన్ని శాసిస్తాడు. అయ్యప్ప స్వామి అంటే ఏమో అనుకున్నారు, ఏమి అనోగ అనుమానం వద్దు. విష్ణు సొత్తు తిన్నవాడికి కులనాశనం, శివసొత్తు తిన్నవాడికి వంశనాశనం. ఈ ఇద్దరికి పుట్టిన అయ్యప్ప స్వామి ఎవడన్నా తిన్నాడంటే వాడు సర్వనాశనం రా అని చెప్పాడు మా గురుస్వామి. ఆ సిద్ధాంతాన్ని పాటించి ఇరుముడి దొంగలున్నారు, చెప్తున్నాను. ఇది ఆ శబరిమల సన్నిధానం, నేను వెళ్ళలేను, నా కడుపు నొప్పి పోవాలి, నా బిడ్డకు పెళ్ళవ్వాలి, నా భర్తకు క్యాన్సర్ తగ్గాలి, నేను వెళ్ళలేను శబరిమల, నేను ఆడదాన్ని అయిపోయాను, నాకు ఇంకా ఒడిలో ముట్టున్నది, నేను వెళ్ళలేకపోతున్నానని అది ఉండిగా భావించి నువ్వు గుళ్ళో కట్టుకుంటున్న ఇరుముడిలో ఐదు వందల కాగితం వేస్తే అది గురువు దగ్గరికి వెళ్ళి ఆ ఇరుముడి ఊడదీసి కాగితాల వంక చూసి ఇది పెరపెర పుట్టి లూజుగా పంచికట్టి ఐదు వందల కాగితాల కాడి నుంచి వందల వరకేమో పంచిలో పెడతాడు, పది రూపాయలేమో కనీసానికి ఇచ్చి ఉండిలో ఇవ్వమంటాడు దొంగ గురు స్వాములు. చెప్తున్నాను, విష్ణు సొత్తు కులనాశనం, శివ సొత్తు వంశనాశనం. ఈ ఇద్దరికి పుట్టిన అయ్యప్ప సొత్తు ఎవడన్నా తిన్నాడంటే సర్వనాశనం. ఈయన గొప్పవాడేనో, మహారాజను నాకు లక్షలిస్తాడనో నేను ఈ గుడికి రాలేదు. ఈయన దగ్గర నాకు నచ్చిన గుణం ఒక్కటే, గురువుగారు ఉత్సవం ఎలా చేయాలి, నాకు తెలిసిన పరిధిలో నలభై గుళ్ళలో నేను చేస్తున్నాను కనుక నాకు తెలిసిన పరిధిలో ఇలా చేయాలి నాయన. కార్యకర్తలను పిలిచి కార్యక్రమానికి ఏర్పాటు చేయండి, గురువుగారి దగ్గర లిస్టు పట్టుకురండి, ఎవరిని బలవంతం చేయొద్దు, ఎవరన్నా ఇస్తే తీసుకోండి, లేదంటే నాకు చెప్పండి అని ఇప్పటికీ ఎన్నో లక్షల రూపాయలు దేవస్థానం నిర్మాణానికి వెచ్చించి ఈనాటికి తన జేబులో డబ్బులతో నెలకు నలభై వేల రూపాయలతో గుడిని నడుపుతున్న ఒక ధర్మకర్త. ధర్మకర్త అని ఎందుకు పేరు పెట్టారో ఇప్పుడు అర్థమైంది నాకు వీరిని చూస్తే. అలాంటి వారు ఎదగాలని, వారి భుజాలపై ఉన్న భారం తేలిక చేయాలని మీరు పెద్ద మనసుతో ఇందాక చెప్పాడు, ఒక ఆయన నువ్వుల నూనె డబ్బా ఇస్తున్నాడట నెలకి రెండు. మన ఇంట్లో దీపం లేకపోతే, ఐదు నిమిషాలు కరెంటు లేకపోతే అల్లాడిపోతాం. అలాగే గర్భాలయంలో దీపం పెట్టు, నువ్వు పదిహేను లైట్లు వెలిగించే పెద్ద గుడిలో ఉంటావు. ఒక కొబ్బరికాయవు. అలా ఆలోచించి కమిటీ వారిని సంప్రదించి దేవాలయ నిత్యధూపదీప నైవేద్యానికి సహకరించండి. ఇంతటి కార్యక్రమాన్ని చేపట్టిన వారిని ఆశీర్వదించి ఆ తంత్రిగా మేల్శక్తి గారిగా పనిచేసిన శబరిమల నుంచి తీసుకుని వచ్చి చేయించున్నారు. దేవాలయ ప్రతినిధులు చాలా మంది వచ్చారు. నాకు తెలిసి మా చిరంజీవి భవన్నారాయణ గారు, కోడూరు దేవస్థానం చైర్మన్, ఇంకా మా రత్న రత్నం బుజ్జి గారు వచ్చారు ఉయ్యూరు దేవస్థానం తరపున. అలాగే అరిగే శివప్రసాద్ వెంకటేశ్వరరావు వచ్చారు ఇంకొక దేవాలయం తరపున. అట్లా చాలా మంది దేవాలయ ప్రతినిధులు వచ్చారు. మీరందరూ వారి పాద నమస్కారం తీసుకుంటారు. వారికి పూజ అయిన వెంటనే ఈ దేవాలయం తరపున మహాసన్మానాన్ని ఏర్పాటు చేస్తాం వారికి వారి శిష్యులకి. బాలాజీ స్వామి పాట పాడతారు. ఇప్పటికే అడుగుతున్నాడు, బోల్డు డబ్బులు ఇచ్చారన్నయ్య, మైకి ఇస్తే నా పని నేను చేసుకుంటాను అని. ఎందుకంటే ఆయన డ్యూటీ ఆయన చేయాలి కదా. వీళ్ళు ఊరుకున్న వాళ్ళు ఊరుకున్న చేతులు నొప్పులు అనమాట, కొట్టాల్సింది కొట్టాల్సిందే. కనుక నేను వస్తే కొంచెం ఓర్పు పడతాడులే, ఏదో ఆడి సావాడు తెస్తాడు సావని అని మైకి ఇచ్చి కూర్చుంటాడు. వారి పాట వినండి చెవులతో, వారు చేసే పూజ చూడండి కన్నులతో. వీలైతే ఒకసారి చేతులు ఎత్తండి, రెండు చేతులు ఉంటే, లేకపోతే చేసేదే లేదు. ఆల్మోస్ట్ అందరికి ఉన్నాయి, ఆడవాళ్ళకు కూడా ఉన్నాయి. ఆహా, కనుక ఈ యొక్క కార్యక్రమంలో ఉన్న వివరం మా గురువు గారు నీకు నా కొడుకులిద్దరికీ మొదలు పెడతాను రా, అరవై నాలుగు పాఠాలతో పన్నెండేళ్లు ముందు పడుతుంది, వద్దనుకుంటే పదహారేళ్లు పడుతుంది, నువ్వు మందబుద్ధివి కదా, నీకు ఒక ఇరవై నాలుగేళ్లు పట్టొచ్చురా అని చెప్పి ఏనాడో మొదలు పెట్టాడు. పందళ రాజా గారిని మీ ఊరు తీసుకుని వచ్చి, మీ ఊరు నుంచి పడవ దాటించి మా ఊరు తీసుకుని వచ్చి నాకు ఎనిమిదో యాత్రప్పుడు పందళ రాజా గారిని మా ఇంట్లో కూర్చోబెట్టి నాకు గృహోపదేశం చేశాడు. అందుకే ఆయన అంటాడు, రే నీ వెలుగు ఇప్పటిది కాదురా, అయ్యప్ప స్వామిని పెంచి పోషించిన పందళ రాజు వచ్చి మీ ఇంట్లో రెండు రోజులు భోంచేశాడు రా.
నా నాలిక మీద బీజాక్షరం పద్దలరాజు రాశాడు, నా చెవిలో మంత్రం మా గురుస్వామి చెప్పాడు. ఇప్పటికీ గౌరవంగా చెప్తున్నాను, ఈ సభలోనే ఉన్నారు ఒక ఇరవై మంది నా చేత పద్దెనిమిది చేయించుకున్నారు. చేతులు ఎత్తండి, నాతో పద్దెనిమిది చేయించుకున్న వాళ్ళు చాలా మంది. చూడండి, ఒక ఊళ్ళోనే ఆరుగురు, ఆరు వందల ముప్పై తొమ్మిది మందికి sixty six hundred thirty nine persons eighteenth in Sabarimala Pandit నా నారికేళ వృక్ష నాపస్థలం జరిగాయి. మన ఆంధ్రాల ಎಲ್ಲರಿಗೂ ఉండదు. ఆరు వందల ముప్పై తొమ్మిది మందికి కొబ్బరి మొక్కలు నాటించే ఆ అనుగ్రహాన్ని గురువు రూపంలో నాకు ఇచ్చాడు.